ఓం నమో నారాయణాయ. శ్రీ ఆత్మబంధువులందరికీ నమస్కారం. శ్రీమదాంధ్ర భాగవతం ఇప్పుడు ముప్పై నాలుగవ భాగం. ధ్రువుడు తిరిగి అంతఃపురానికి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే కుబేరుడికి వార్త తెలిసింది. తాతగారి చెబితే ఇంత కోపాన్ని కుబుసం వదిలినట్టు వదిలేసి ధ్రువుడు ఇంటికి వెళ్ళిపోతున్నాడని తెలుసుకున్నాడు. పెద్దల మాటలు విన్న పిల్లలు ఎటువంటి వరాలు పొందుతారో ఇక్కడ చెప్తోంది ధ్రువోపాఖ్యానం. కుబేరుడు వచ్చి, నీకు ఎంతో కోపం వచ్చిందంట, కొన్ని వేల మంది యక్షుల్ని సంహరించావట, అంత కోపంతో ఉన్నా కూడా మా వాళ్ళు నీ మీద కలియబడుతుంటే తాతగారు వచ్చి ఇంకా యుద్ధం చెయ్యకు అనేసరికి ఆయన మాట విని యుద్ధం మానివేశావు. నీలాంటి వాణిని చూడటం నాకు మిక్కిలి సంతోషం కలిగించింది. నీకు కావలసిన వరం కోరుకో, ప్రసాదిస్తాను అన్నాడు. అప్పుడు ధ్రువుడు అన్నాడు, అప్పుడు నా బుద్ధిలో చిన్న వైక్లభ్యం వచ్చింది. నేను ఎంతో పాపపు పని చేశాను. అందుకని నీవు నాకు వరం ఇస్తే ఏం వరం ఇస్తావో తెలుసా? నా బుద్ధి రాత్రనక పగలనక ఏ కాలమునందు కూడా భగవంతుని పాదార విందాల నుండి విస్మరణ లేని నామాన్ని చెబుతూ తరించిపోయేటటువంటి భక్తి నాకు నిర్హేతుకంగా నీ వరం చేత నాకు కటాక్షింపబడుగాక అని అడిగాడు. ఎంత గొప్ప వరం అడిగాడో చూడండి. ఇది వ్యక్తి కోరుకోవలసింది. కుబేరుడు సంతోషంతో ఆ వరాన్ని ధ్రువుడికి అనుగ్రహించాడు. దాంతో ధ్రువుడు అపారమైన భక్తి సంపన్నుడైపోయాడు. రాజ్యాన్ని పరిపాలించాడు. కుమారుడికి పట్టాభిషేకం చేశాడు. బదరికాశ్రమానికి చేరి కూర్చుని తపస్సు చేశాడు. ఆ సమయంలో ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. ఒక చిత్ర విచిత్రమైన విమానం ఒకటి వచ్చి ఆ పర్వత శిఖరం మీద దిగింది. అందులోంచి ఇద్దరు పురుషులు నడిచొచ్చారు. వారు నీలమేఘం వంటి శరీరం కలిగి శంఖ చక్ర గదా పద్మాల్ని పట్టుకుని తాను ఐదవ ఏట చూసిన శ్రీమన్నారాయణుడు ఎలా ఉంటాడో అటువంటి స్వరూపాలతో ఇద్దరూ నడిచి వచ్చారు. ధ్రువుడు వాళ్ళని చూసి ఆశ్చర్యపోతూ లేచి వాళ్ళకి నమస్కరించి, మీరు ఎవరు, ఎందుకు వచ్చారు అని అడిగాడు. అప్పుడు వాళ్ళు, మరిచిపోయావా? ఐదేండ్ల వయసులో నువ్వు తపస్సు చేస్తుంటే స్వామి వరం ఇచ్చారు కదా. నీ శరీరం పడిపోయే రోజు వచ్చింది. ఇప్పుడు నేను మేము ధ్రువమండలానికి తీసుకువెళ్ళాలి. అందుకని స్వామి నీ కోసం విమానం పంపారు. మేము విష్ణు పార్షదులం. మీరు విజయం చేసి విమానం ఎక్కండి అన్నారు.
అప్పుడు ధ్రువుడు జ్ఞాని అయి తనే శరీరాన్ని వదిలిపెట్టాడు. మృత్యువు శిరస్సు మీద పాదం పెట్టి విమానంలోకి ఎక్కాడు. అంటే ఆ మృత్యువు యొక్క శిరస్సు మీద పాదం పెట్టి విమానం ఎక్కాడు. అది లోకాల్ని దాటి వెళ్ళిపోతుంది. ఆశ్చర్యంగా లోకాలన్నిటి వంక చూస్తున్నాడు. ఆ విమానంలో కూర్చుని అనుకున్నాడు, ఓహోహో, ఏమి లోకాలు, ఇంతమంది ఇన్ని బాధలు పడి పుణ్యాలు పొంది పుణ్యాలు అయిపోయిన తర్వాత క్రింద పడిపోయి ఇంత అల్లర్లు పడిపోతున్నారు. ఐదు నెలలు తపస్సు చేస్తే నా స్వామి నాకు ఇటువంటి స్థితి నా ఇచ్చారు. పెద్ద పదవి అంటే ఏమిటో అనుకున్నాను, ఇప్పుడు తెలుస్తోంది. సప్త ఋషులు, కశ్యపుడు, ధర్మము, అగ్నిహోత్రము, జ్యోతిష్చక్రము తిరుగుతున్న మండలానికి నేను ధ్రువ స్తంభాన్ని వెలుగొందబోతున్నాను. ఇంతమంది నా చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణం జరుగుతూ ఉంటుంది. నేను నిరంతరం విష్ణులోక దర్శనం చేస్తూ ఉంటాను. ఎంత అదృష్టవంతుణ్ణి అనుకుని ఈ అదృష్టానికి కారణం ఎవరా అని ఆలోచించాడు. దీనికి కారణం మా అమ్మ. ఆనాడు మా అమ్మ నన్ను నారాయణుని గూర్చి తపస్సుకు వెళ్ళమని చెప్పింది. ఆమె మాట నన్ను ఈ స్థితికి తీసుకువెళ్ళింది. కానీ ఆ పిచ్చి తల్లి ఎక్కడ ఉన్నదో అనుకున్నాడు మనసులో. అనుకునేసరికి విషయాన్ని పార్షదులు గ్రహించారు. నిన్ను ఈ స్థితికి తీసుకొచ్చింది కాబట్టి శ్రీ మహావిష్ణువు నీకన్నా ముందు ఆవిడ విమానం నడపమని చెప్పారు. కిటికీలోంచి బయటకు చూడు అన్నారు. ధ్రువుడు బయటకు చూశాడు. ముందు విమానంలో దివ్యమైన తేజోవిరాజిత సునీత వెళ్ళిపోతోంది. అక్కడ ఆవిడ శ్రీమన్నారాయణంలోకి వెళ్ళిపోయింది. ధ్రువుడు ధ్రువమండలానికి చేరుకుని తదనంతరం స్వామివారిలోనికి లీనమైపోయి పరబ్రహ్మము సాయుధ్య మోక్షాన్ని పొందాడు. మరి ధ్రువుడి అదృష్టం ఎంత భాగ్యంగా ఉందో మనకి దీనిలో పెద్దవాళ్ళ మాట విన్న వినటము, అవమానించిన తల్లిని ఏమీ అనలేదు, మార్గదర్శనం చేసింది అనుకున్నాడు. మరి ఆ చక్కగా అడవికెళ్ళి నారాయణని స్మరించాడు. ఆ దర్శనాన్ని పొందాడు, వరాన్ని పొందాడు. చక్కగా జీవితాన్ని మరి ఎలా గడపాలో స్వామి చెప్పారు, ఆ చెప్పిన విధంగా నడిపాడు. ఇప్పుడు చివరికి మరి కొడుక్కి పట్టాభిషేకం చేసి వచ్చి తపస్సు చేసుకుంటే ఆ సమయం అయిపోయిందని విష్ణుదూతలు వచ్చి చక్కగా తీసుకెళ్ళిపోతున్నారు. తీసుకెళ్ళిపోతుంటే ఆ తల్లి గుర్తొచ్చింది. ఆ తల్లిని కూడా వాళ్ళు చూపించారు. ఆవిడ ఆవిడ కూడా ఆయనలో లీనమైపోయింది స్వామిలో. ఎంతటి అద్భుతమైన ధ్రువోపాఖ్యానం ఎవరైతే పరమభక్తితో వింటారో వారందరికీ కూడా ఉత్తర క్షణం అప్పుడే అక్కడే ఆ క్షణంలోనే పాపనాశనం జరిగి శ్రీమన్నారాయణుని అనుగ్రహం కటాక్షింపబడుతుంది. ఒకవేళ అల్పాయుర్దాయంతో మృత్యువు తరుముకు వస్తుంటే మృత్యువు ఆగి ఆయుర్దాయాన్ని కలిగిస్తుంది. అంటే ఆ ఆయుర్దాయం కలుగుతుంది. గ్రహాల వలన ఉద్రిక్త ఫలితాలు రాబోతుంటే అటువంటి ఫలితాలు ఆగిపోయి శుభాన్ని పొందుతారు, కీర్తిని ఇస్తుంది. అంటే ఇవన్నిటికీ అధిపతిగా పృ ధ్రువుడు ఉంటాడు. ఆ ధ్రువుడి యొక్క ఆధారముతో ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి. అందుకని ఆయన చరిత్రని వింటే ఆ పరమాత్మ కూడా అనుగ్రహిస్తాడు. దానివల్ల గ్రహస్థితి శుభమవుతుంది. మరి ఆ మృత్యువు వెంటబడుతుంటే దాన్ని కూడా అవతలకి పంపించేసి ఆయుర్దాయాన్ని కలిగిస్తాడు పరమాత్మ అని చెప్తున్నారు. ఎంత గొప్ప చరిత్ర అంటే పృథు చరిత్ర, ధ్రువ చరిత్ర. ఇంత చక్కని చిన్న వయసులో అంత ఆ జ్ఞానాన్ని, అంత మోక్షాన్ని పొందేటువంటి మరి పరిస్థితులను అంత చక్కగా తీసుకోగలిగేటువంటి జ్ఞానం ఉందంటే ఎంతో సుకృతం ఉంటే కానీ అంతటి జ్ఞానం కలగదు. ఆ సుకృతాన్ని మళ్ళీ పెంచుకుని పరమాత్మ ఆ సంఘటన చేత ఆ సుకృతాన్ని పెంచి మోక్షాన్ని ఇచ్చాడు పరమాత్మ. అందుకే ఏది వచ్చినా మన మంచికే అనుకోమంటాడు. కానీ అనుకోలేని అజ్ఞానంలో మనం ఉంటాం. కష్టం వస్తే అది కూడా మన మంచికే అనుకోమంటాడు. అంటే సుఖం వస్తే ఎలాగో మంచి అనుకుంటాం, కష్టం వస్తే అనుకోలేం కదా, అది కూడా మంచి అనుకోమంటాడు భగవంతుడు. కానీ ఆ మంచి మనకి తెలియదు. కనుక తెలియకపోయినా ఆ పరమాత్మ మీద నమ్మకంతో అది మంచి అనేటువంటి దృఢ నిశ్చయంతో ఉంటే ఆ కష్టాన్ని తేలిగ్గా దాటగలుగుతారు. అది ఇప్పుడు పృథు చ పృథు చరిత్ర. ఒకానొక సమయంలో ఈ దేశాన్ని అంగరాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన మహాధార్మికుడు. కేవలం ధర్మానుష్ఠానం తప్ప ఎన్నడూ అధర్మం చెయ్యనివాడు పృథు చక్రవర్తి. అటువంటి అంగరాజు ఒకసారి అశ్వమేధ యాగం చేస్తున్నాడు. ఆ సందర్భంగా దేవతలందరినీ పిలిచి హవిస్సులు ఇస్తున్నాడు.
ఆ రోజుల్లో స్వాహ అంటూ ఆ దేవతల్ని పిలిస్తే ఆ దేవత వచ్చి ఎదురుగా కూర్చుని హవిస్సుని అగ్నిముఖంగా పుచ్చుకుని నోట్లో వేసుకుని వెళ్ళేవారు. అక్కడ ఉన్నటువంటి ఋషులు మంత్రాలతో దేవతలను ఆవాహన చేస్తున్నారు. ఒక్క దేవత రాలేదు. ఏ దేవత రాకపోతే అంగరాజు ఆశ్చర్యపోయాడు. ఎందుచేత ఇలా జరిగింది అని ఋషుల్ని అడిగాడు. అప్పుడు ఋషులు, వేదము స్వరప్రాకటము, మా స్వరమునందు దోషము లేదు, కానీ వారు రావడం లేదంటే వారు నీ యందు అప్రసన్నులై ఉన్నారు, అందుకు నీలో ఏదో దోషం ఉండి ఉండాలి. కానీ నీ చరిత్రను పరిశీలిస్తే నీ యందు ఎక్కడా దోషం కనపట్టలేదు, కాబట్టి ఏ దోషం ఉన్నది అని విచారణ చేయాలి అన్నారు. ఆయనలో గల దోషం గురించి విచారణ చేశారు. అంగమహారాజు అనపత్య దోషంతో బాధపడుతున్నాడు. అంటే ఆయనకు సంతానము లేదు. అందుచేత యజ్ఞములో ఆయన ఇచ్చిన హవిస్సులు తీసుకోవటానికి దేవతలు రాలేదు. అప్పుడు ఋషులు, నీకు ఇప్పుడు ఉత్తర క్షణం సంతానం కలగాలి. గత జన్మలో నువ్వు చేసిన పాపాలు ప్రతిబంధకంగా ఉండడం వలన ఈ జన్మలో నీకు సంతానం కలగడం లేదు. ఇప్పుడు ఆ ప్రతిబంధకాన్ని తీసివేయాలి. అందుకు శ్రీమన్నారాయణుడు ప్రసన్నుడు కావాలి. దానికి మేము యాగం చేస్తాం. ఆ యాగం చేత శ్రీ మహావిష్ణువు తృప్తి పడితే నీకు సంతానం కలుగుతుంది అన్నారు. అంగమహారాజు శ్రీ మహావిష్ణువు ప్రీతి కొరకు యాగం చేశాడు. యాగం పూర్తవగానే అందులో నుంచి బంగారు వస్త్రాలను ధరించి చిత్ర విచిత్రమైనటువంటి మాలలు వేసుకుని చేతిలో బంగారు కలశాన్ని పట్టుకుని ఒక పురుషుడు యజ్ఞగుండంలో నుంచి ఆవిర్భవించాడు. ఆ పురుషుడు, అంగరాజా, ఈ పాయస పాత్రలో ఉన్న పాయసాన్ని నీ ధర్మ పత్ని చేత తినిపించు, అప్పుడు నీకు అనపత్య దోషం పోయి సంతానం కలుగుతుంది అని చెప్పాడు. పాయస పాత్ర తీసుకువెళ్ళి భార్యకి ఇచ్చాడు. ఆవిడ పేరు సునీధ. సునీత ఆవిడ భర్తృ సంగమం చేతనే సంతానం పొం సంతానాన్ని పొందింది. తేజస్సు అంగరాజు తేజస్సే, కానీ ఇప్పుడు అది ప్రజోత్పత్తిని చేసింది. కారణం ఏమిటి? ఇన్నాళ్ళు ఎందుకు చేయలేకపోయింది అంటే ప్రజోత్పత్తిని చెయ్యటానికి వీలు లేనటువంటి స్థితి. పాపం ఎన్నాళ్ళు సంతానం కలగకుండా అడ్డుపడింది. ఇప్పుడు ఆ విఘ్నం పోయింది కాబట్టి ఇప్పుడు సంతానం కలగటానికి కావలసిన యోగ్యత సిద్ధించింది. కానీ క్షేత్రశుద్ధి జరగలేదు. క్షేత్రంలో దోషముంది. ఆమె మృత్యువు పుత్రిక కావటం చేత యాగంలో ఉద్భవించినటువంటి ప్రాజాపత్య పురుషుడు ఇచ్చినటువంటి ప్రసాదము తిన్నప్పటికీ కూడా కుమారుడు వ్యగ్ర స్వభావం కలిగినటువంటి వాడు జన్మించాడు. వానికి వేణుడు అని పేరు వచ్చింది.
జన్మతః వచ్చిన బుద్ధి బోధకు మారడం చాలా కష్టం. వేనుడు ప్రతిరోజు నిష్కారణంగా వేటకు వెళ్ళి కుందేలు పిల్లల దగ్గర నుంచి లేళ్ళు జింకల వరకు చంపేసేవాడు. ఆ చంపటంలో అర్థం లేదు. అతను వేట నుండి తిరిగి వస్తున్నప్పుడు క్రీడా మైదానంలో ఆడుకునే పిల్లలను చూసేవాడు. ఆడుకుంటున్న పిల్లలను బడిత పుచ్చుకుని వాళ్ళు చచ్చిపోయే వరకు కొట్టేవాడు. వాడు సంతోషంగా వెళ్ళిపోయేవాడు. ఇలాంటి పిల్లవాడిని రోజు దగ్గర కూర్చోబెట్టుకుని అంగరాజు ధర్మబోధ చేసేవాడు. ఈయన అలా చెప్తుంటే కొడుకు కనుబొమ్మలు ఎగరవేసేవాడు. తండ్రి పట్ల మర్యాద ఉండేది కాదు. మళ్ళీ తెల్లవారు లేవడం, పాపకృత్యాలు చేయటం మొదలు. ఒకరోజు రాత్రి తండ్రి ప్రాణం విసిగిపోయింది. ఒకరోజు భార్య కొడుకు నిద్రపోతున్నారు. అంగరాజు మాత్రం నిద్రపట్టక, నా జీవితానికి ఏమిటి సార్థకత? నా కొడుకు సత్ప్రవర్తన కలిగిన వాడే నా తరువాత సింహాసనాన్ని అధిష్ఠించి రాజ్యపాలన చేసి చక్కగా నాకు పేరు తెచ్చి నా శరీరము పడిపోయిన తర్వాత గయలో శ్రాద్ధం పెట్టాలి. అడా వాడు నన్ను ఉద్ధరించాలి. నాకు ఇంత దుష్టుడు పుట్టాడు. ఇలాంటి కొడుకు ఉన్న నాకు రాజ్యం ఉంటే ఎంత, సింహాసనం ఉంటే ఎంత? రోజు వీడికి చెప్పుకునే కన్నా ఎక్కడికో పోయి ఈశ్వరారాధన చేసుకుని మట్టిలో కలిసిపోతే మంచిది అనుకున్నాడు. విరా విరక్తి పుట్టింది. అన్ని భోగాలు కలిగినటువంటి అంతఃపురాన్ని, భార్యను బిడ్డను విడిచిపెట్టి గురువులకు చెప్పకుండా తానొక్కడే కాలినడకన నడిచి అరణ్యంలోకి వెళ్ళిపోయాడు. మరోజు అంతఃపురంలో రాజు కనపడలేదు. వారు వేణుని తల్లిగారైన సునీతతో మాట్లాడి వేణుడికి పట్టాభిషేకం చేశారు. ఇది ఆయన అంత కష్టపడి యాగం చేసి మరి సంతానాన్ని పొందితే, యజ్ఞం చేయటానికి సంతానం లేక దేవతలు పుచ్చుకోలే, మళ్ళీ దానికి వేరే యాగం చేశారు విష్ణుమూర్తి తృప్తి కోసం. చేస్తే ఆ యజ్ఞంలో నుంచి వచ్చింది పాత్ర ఇచ్చాడు. కానీ అక్కడ గర్భశుద్ధి లేదు, అందుకని దుష్టుడైన కొడుకు పుట్టాడు. అది రాజుకి బాధను కలిగించింది. ఎంత బోధ చేసినా ఏదో అంటారే చెమిటోడు ముందు శంఖం ఊదినట్టని, లేకపోతే ఈ చెవిలో నుంచి ఆ చెవిలోకి పోతుందని, ఆ చెవిలో నుంచి పోతుందని, అలా వాడు వింటలేదు. విరక్తి పుట్టింది. అడవులకి వెళ్ళిపోయి తపస్సు చేసుకుందామని వెళ్ళిపోయాడు. తెల్లారి రాజు కనపడలేదు. అందుకని కొడుక్కి పట్టాభిషేకం చేశారు. ఆ దుర్మార్గుడైన కొడుక్కి పట్టాభిషేకం చేస్తే ఆ రాజ్యం ఎంత బాధలు పడుతుందో, ఎలా ఉంటుందో, మరి ఆ రాజు ఎలా పరిపాలించాడో రేపు తెలుసుకుందాం.
సర్వే జనా సుఖినో భవంతు. శుభం.